Hi friends, welcome back to my channel Telugu mom and nature lover. నేనైతే ఇవాళ ఒక మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చేసాను అనమాట. అదేంటి అంటే, జనరల్గా మనము ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్గా gold కొనాలి అంటే ఎలా కొనాలి, మన దగ్గర ఉన్న మనీని బట్టి ఏ మెథడ్ని సెలెక్ట్ చేసుకొని మన మనీ లూజ్ అవ్వకుండా మనకి ప్రాఫిట్ వచ్చే విధంగా ఎలా కొనుక్కోవచ్చు, అసలు మార్కెట్లో ఎన్ని రకాలుగా మనకి ఫెసిలిటీస్ ఉన్నాయి కొనుక్కోవడానికి gold అనేది ఈ చిన్న వీడియోలో మీకు క్లారిఫై చేద్దామని చెప్పేసి ఈ చిన్న వీడియో అన్నమాట. దానిలో ఫస్ట్ ఆప్షన్ వచ్చేసి ఏదో ఒక రెప్యూటెడ్ gold షాప్ మీ సిటీలో అవైలబిలిటీలో ఉన్న దాన్ని సెలెక్ట్ చేసుకొని మంత్లీ మంత్లీ కొంత అమౌంట్ని కట్టామనుకోండి, ఆ టెన్యూర్ వచ్చేసి 11 మంత్స్ ఉంటుంది. 12th మంత్లో మనం తీసుకోవచ్చు అనమాట. ఇక్కడ లాభం వచ్చేసి మనకి విఏ అనేది 18% వరకు జీరో చేసేస్తారండి. 18% కన్నా ఎక్కువ ఉంటే మాత్రం అది మనం కట్టుకోవాల్సి వస్తుంది. ఈ ఆప్షన్లో మనం గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్ ఏంటంటే, మనం మంత్లీ మంత్లీ సేమ్ అమౌంట్ 11 మంత్స్ వరకు కట్టాల్సి వస్తుంది అనమాట. అలా కట్టగలిగితేనే ఈ ఆప్షన్ని చూస్ చేసుకోవాలి. సో నెక్స్ట్ ఆప్షన్ వచ్చేసి, మన దగ్గర కొంత లంసమ్ అమౌంట్ ఉంది, gold కొనుక్కోవాలి అనుకున్నప్పుడు వెళ్ళి కొనుక్కుంటాము. అప్పుడు మనం విఏ ఛార్జెస్ అనేది మస్ట్ అండ్ షుడ్గా పే చేయాలి. అలా విఏ ఛార్జెస్ అనేవి పే చేయకుండా ఆర్నమెంట్ తెచ్చుకోవాలనుకుంటే మాత్రం మనం మనీ డిపాజిట్ స్కీమ్ అనేది ఉంటుంది. అలాంటప్పుడు మనకి విఏ ఛార్జెస్ అనేవి టోటల్గా జీరో చేస్తారండి, అప్ టు 18% దాకా. అది ఒక టైం లిమిట్ ఉంటుంది. ఆ టైం లిమిట్ వరకు మనం డిపాజిట్ చేసామంటే మనకి విఏ ఛార్జెస్ అనేవి జీరో చేస్తారు. లేదు మనకి ఆర్నమెంట్ అర్జెంటు కొనుక్కోవాలి అని అంటే మాత్రం కొన్ని షాప్స్ కొన్ని ఫెస్టివల్స్ టైంలో విఏ ఛార్జెస్ మీద 50% ఆఫ్ ఇస్తూ ఉంటాయండి. అలాంటి టైం చూసుకొని మనం ఆర్నమెంట్ తెచ్చుకుంటే విఏ మీద 50% ఆఫ్తో మనకు ఆర్నమెంట్ వచ్చేస్తుంది. అప్పుడు మనకి విఏ అనేది 50% ప్రాఫిట్ వస్తుందన్నమాట. నెక్స్ట్ టిప్, మన దగ్గర ఓల్డ్ gold ఉంటుందండి, డ్యామేజ్ అయిపోయింది, అది మనము ఎక్స్చేంజ్ చేసి కొత్త ఆర్నమెంట్ తీసుకోవాలి అనుకున్నప్పుడు కూడా మనము కొనే ఆర్నమెంట్కి విఏ ఛార్జెస్ అనేవి పే చేయాలి. అలాంటి విఏ ఛార్జెస్ అనేవి పే చేయకుండా gold షాప్స్లో మనకి gold డిపాజిట్ స్కీమ్ అనేది ఉంటుంది. అది మనం చూస్ చేసుకొని gold డిపాజిట్ స్కీమ్లో మనము జాయిన్ అయ్యి ఆఫ్టర్ కొన్ని మంత్స్ తర్వాత మనము కొత్త ఆర్నమెంట్ వితౌట్ విఏ ఛార్జెస్ కొనుక్కోవచ్చు అనమాట. నెక్స్ట్ టిప్, ఇప్పుడు దాకా నేను చెప్పిన టిప్స్ మీరు ఫాలో అవ్వలేరండి, మీ సిచ్యువేషన్కి సూట్ అవ్వట్లేదు, అయినా gold కొనుక్కోవాలి, అలాంటప్పుడు ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటారు కదా. అలాంటప్పుడు షూర్గా మీకు ఈ టిప్ యూజ్ అవుతుందండి. సపోజ్ మీ దగ్గర కొంత అమౌంట్ అంటే 5,000, 6,000 ఆర్ 7,000 ఆ రేంజ్లో అమౌంట్ ఉందనుకోండి.
సో మీరు ఒకసారి అజియో కానీ మింత్రా ఇలాంటి సైట్స్ని విజిట్ చేసి ఆఫర్స్ యూజ్ చేసుకొని gold కాయిన్స్ అనేవి మనము కొనిపెట్టుకోవచ్చు అనమాట. మన దగ్గర ఉన్న ఆ స్మాల్ అమౌంట్స్తోనే మనము gold కాయిన్స్ కొనిపెట్టుకుంటే ఆ gold కాయిన్స్ అనేవి కొన్ని గ్యాదర్ అయిన తర్వాత పెద్ద ఆర్నమెంట్ తీసుకోవడానికి అది మనకి చాలా యూజ్ అవుతుందండి. అజియో, మింత్రా అని ఎందుకు స్పెసిఫై చేశానంటే నేను ఆల్రెడీ వాటిల్లో నుంచి ఆర్డర్ పెట్టుకున్నాను కాబట్టి నేనైతే ఎలాంటి ప్రాబ్లం ఫేస్ చేయలేదండి వాటితో. సో అందుకని నేనైతే ఆ సైట్స్ యొక్క పేర్లు స్పెసిఫై చేశాను అనమాట. అట్ the same time ఆ సైట్స్లో మంచిగా ఆఫర్స్ ఇస్తారండి gold కాయిన్స్ కొనుక్కోవడానికి. సో మనము ఆ రోజు gold రేటుకు కూడా వస్తుంది gold కాయిన్ అనేది. జనరల్గా gold కాయిన్కి వాల్యూ ఎడిషన్ యాడ్ చేయాలి, ప్లస్ GST కూడా పే చేయాలి నార్మల్గా మనం షాప్కి వెళ్ళి పర్చేస్ చేసేటప్పుడు. బట్ మనం ఇలా సైట్స్లో కనుక ఆర్డర్ పెట్టుకుంటే మనకి కొంత డిస్కౌంట్ కూపన్స్ ఇస్తారు. అలా మనము వీటిని తక్కువ కాస్ట్కి కొనుక్కోవచ్చు అనమాట. నేనైతే ఇలా gold కాయిన్స్ అనేవి కొనిపెట్టుకుంటాను. కొన్ని గ్యాదర్ అయిన తర్వాత ఏదో ఒక ఆర్నమెంట్ని కొనిపెట్టుకుంటాను అనమాట. నెక్స్ట్ ఆప్షన్, మన దగ్గర అంత అమౌంట్ అనేది గ్యాదర్ అయ్యేంత వరకు మేము వెయిట్ చేయలేమండి. మా దగ్గర ఉన్న కొంత అమౌంట్కి మేము gold కొనిపెట్టుకోవాలనుకుంటున్నాము అనుకుంటే కనుక మీరు ఫోన్పే కానీ పేటిఎం ఇలా మీరు కొన్ని పేమెంట్ యాప్స్ ఉంటాయి కదా, సో వాటిని యూస్ చేస్తూ ఉంటారు. వాటిల్లో కనుక మీరు gold అనే ఆప్షన్ని మీరు చూసుకోండి, ఉంటాయి. సో దాంట్లో మీరు starting from 10 rupees or 1 rupee అండి ఫెసిలిటీ అనేది ప్రొవైడ్ చేశారు. అక్కడ మీరు ఒక మంత్లో ఒక 200 మీ దగ్గర సేవ్ అయ్యిందనుకోండి, తక్కువలో తక్కువ, ఆ 200కి మీరు ఫోన్పేలో కానీ పేటిఎంలో కానీ అలా యాప్స్లో కొనిపెట్టుకోవచ్చు అనమాట gold. అలా కొనుక్కున్నప్పుడు మనకి ఫిజికల్గా లేకపోయినా మనకు అలా ఆన్లైన్లో ఉంటుందన్నమాట. మనకి gold మనకి హ్యాపీగా ఉంటుందండి. మనం ఎంత సేవ్ చేసుకోగలుగుతున్నాము ఏంటి అనేది మనకి ఒక ఐడియా రావడానికి ఈ ప్రాసెస్ చాలా యూజ్ అవుతుంది. అట్ the same time మనకి gold కూడా మనకి అక్కడ సమకూరుతుంది. మనము ఒకసారి కావాలనుకున్నప్పుడు వాటిని సేల్ చేసుకొని మనీ కింద కూడా యూజ్ చేసుకోవచ్చు. లేకపోతే కొంత అమౌంట్ గ్యాదర్ అయినాక 1 గ్రామ్ దాకా అయ్యిందనుకోండి, లేకపోతే హాఫ్ గ్రామ్ మనకి అక్కడ కలెక్ట్ అయ్యిందనుకోండి, అప్పుడు మనం ఆర్డర్ పెట్టేసుకుంటే అది మనకి ఇంటికి డెలివరీ కూడా చేసేస్తారనమాట. నెక్స్ట్ ఆప్షన్, అదే ఫోన్పే, పేటిఎం లాంటి యాప్స్లో మనకి సిప్స్ అని చెప్పేసి ప్రొవైడ్ చేస్తారండి. ఆ సిప్స్లో గోల్డ్కి సంబంధించిన సిప్స్ ఉంటాయి. వాటిని కూడా మనం మంత్లీ మంత్లీ పే చేసుకొని మనకి gold అనేది అక్యుములేట్ చేసుకొని మనం సేవ్ చేసుకోవచ్చు అన్నమాట. సో ఈ సిప్స్ అనేవి మనము తక్కువ కాస్ట్ నుంచి మొదలెట్టుకోవచ్చు. దాని ద్వారా మనము మంత్లీ మంత్లీ ఎంత కట్టగలుగుతున్నాము అనేది మనకి కూడా ఒక ఐడియా వస్తుంది, మనకి ఒక సాటిస్ఫాక్షన్ వస్తుంది అనమాట. ఈ విధంగా కూడా మనము gold అనేది పర్చేస్ చేసుకోవచ్చు.
Last but not the least అండి, ఇది కొంచెం రిస్కీ మెథడ్ అనే చెప్పొచ్చు. బట్ కొంతమందికి రిస్కీ కాకపోవచ్చు, అందుకే చెప్తున్నాను. రీజన్ ఏదైనా కానీ మనం gold కొత్తది కొనాలనుకుంటున్నామండి. సో మన దగ్గర మనీ లేదు, కానీ మన దగ్గర ఒక ఆర్నమెంట్ పాతది ఇంట్లో ఉంది. సో అలాంటప్పుడు ఆ gold ఆర్నమెంట్ని తీసుకెళ్ళి బ్యాంక్లో కానీ కొన్ని ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ ఉంటాయి లోన్ ఇచ్చేవి, అక్కడ పెట్టేసి లోన్ తెచ్చుకొని gold కొనుక్కోవచ్చండి. ఇక్కడ నేను రిస్కీ అని ఎందుకన్నాను అంటే, ఆ లోన్ తీసుకున్నప్పుడు ఆ వస్తువుని మనం రిటర్న్ తెచ్చుకోగలిగినప్పుడే మనం లోన్ తీసుకుంటే బెస్ట్. మనం తెచ్చుకోలేకపోతే మాత్రం ప్రాఫిట్ ఏముందండి, ఉన్న వస్తువు పోతుంది, ఏదో కొత్త వస్తువు వస్తుంది, అంతేకాని ప్రాఫిట్ ఏం రాదు కదా. అలా చేయటం వల్ల మనకేం యూజ్ అవ్వదు కాబట్టి అది రిస్కీ ప్రాసెస్ అనే అన్నాను. పైగా వడ్డీ అనేది మనం ఎంతో కొంత పే చేస్తాం కాబట్టి మన మనీ కొంచెం లూజ్ అవుతామనే చెప్పొచ్చు. సో ఇవేనండి నేను చెప్పాలనుకున్న మెథడ్స్. అందరి పరిస్థితులు ఒకలా ఉండవు కదా, సో ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క ఆప్షన్ అనేది సూట్ అవుతుంది. సో అందుకని నేనైతే ఇన్ని ఆప్షన్స్ మీకు షేర్ చేస్తున్నాను. మీకు ఏ ఆప్షన్ సూట్ అవుతుందో సెలెక్ట్ చేసుకొని ఆ ఆప్షన్ని ఫాలో అవ్వి మీరు కూడా gold కొనుక్కోవాలని ఆశపడుతున్నాను. ఈ వీడియో నేనైతే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. Thanks for watching.